నా పేరు కోనేటి సులోచన. ఈ గత ఏడాదిలో మా పైన తప్పుడు సమాచారం ఇచ్చి మార్పూరు వెంకటేశ్వర్లు పులివెందుల పాకాల సబ్ రిజిస్టర్ ఆఫీసులో నాకు కొంత భూమి రిజిస్టర్ చేయించాడు. ఆ రిజిస్టర్ చేయించి మళ్ళీ నేను చేసి లేదని సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి నేను చేసి లేదనేసి మా పైన తప్పుడు సమాచారం ఇచ్చి తప్పుడు కేసులు మా పైన నమోదు చేయించాడు. దాన్ని పట్టించి district I G sir, district register పది అధికారులు లోతుగా దాన్ని పరిశీలించి అతనిది తప్పు, అతను ఫోర్ ట్వంటీ అనేసి అతను ఫోర్ ట్వంటీ పైన కేసులు కట్టండి అనేసి గవర్నమెంటే డిస్టిక్ ఐజీ సారే అతని పైన కేసులు నమోదు చేసి కేసులు పులివెందుల, పాకాల రెండు చోట్ల ఎఫ్ఐఆర్లు బుక్ చేసి ఆయన అరెస్ట్ చేయమని లెటర్ ఇచ్చాడు. మాకు ఈ అనేక మీడియాల్లోన, అనేక మహాన్యూస్లో, మీడియాల్లో అనేక నన్ను తప్పుడు సమాచారంతో తప్పుడుగా బిహేవ్ చేసి తప్పుడుగా నన్ను పరువు నష్ట పరువు నా దెబ్బతినేట్టుగా నన్ను ఇబ్బంది పెట్టినారు. దానిపైన బాసాని గోపా రెడ్డి గోపాల్ నాయుడు, బాసాని సునీత, మా హోటల్ పార్వతమ్మ, వెంకటరమణారెడ్డి, ఇంకా మరియు కొంతమంది ఉన్నారు. వాళ్ళపైన నేను పరువు నష్ట దావా హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్.